హాయ్ ఫ్రెండ్స్, నేను మీ చంటి గాడు లోకల్. ఈరోజు నాకు నెల్లూరులో ఏఎల్పి ఎగ్జామ్ అయితే పడింది. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ కల్లా లేచి నేనైతే రెడీ అయిపోయి సిక్స్కి బయలుదేరాను బాపట్ల. బాపట్ల రైల్వే స్టేషన్లో పినాకినికి అయితే వెళ్ళాలి నేను. ఇప్పుడైతే సిక్స్ అయ్యింది, నేనైతే బయలుదేరాను బాపట్ల. ఇదైతే మా ఊరు దాటినాక కాకుమాను నుంచి అయితే వెళ్తున్నాను. ఎర్లీ మార్నింగ్ కాబట్టి చలిగా ఉందని నేనైతే స్వెటర్ వేసుకున్నాను. ఈ కనిపించేది నల్లమడ వాగు అంటారు. ఇది మా ఊరు పక్క గుండా కూడా వెళ్తుంది. ఈ బ్రిడ్జి అయితే రేటూరు దాటినాకైతే వచ్చింది, జిల్లెళ్ళమూడి దగ్గర. నేను బాపట్ల వెళ్ళడానికి బైక్ మీద నాకైతే ఫార్టీ మినిట్స్ పట్టింది. ఇదైతే ఎంట్రన్స్, బాపట్ల ఎంట్రన్స్లోది. ఇక్కడైతే చుట్టూ చెట్లు అయితే ఉంటాయి. ఇక్కడ చుట్టూ వరి పొలాలు అయితే ఉన్నాయి. ఇది ఎంట్రన్స్ బాపట్ల. ఈ బ్రిడ్జి మీదుగా ఉండి అవతలకైతే వెళ్ళాలి. ఈ బ్రిడ్జి రైల్వే ట్రాక్ పైనుంచి వెళ్తుంది. ఈ కనిపించేదైతే సాల్వేషన్ ఆర్మీ బాపట్లది. ఆ కనిపించేదే రైల్వే స్టేషన్ బాపట్ల. మనం అయితే అక్కడికి వెళ్ళాలి. ఆ కనిపించేది అంబేద్కర్ విగ్రహం. అటు నుంచి రైట్కి వెళ్తే చీరాల వెళ్ళొచ్చు, లెఫ్ట్ అయితే కర్లపాలెం గుంటూరు రోడ్ అయితే వెళ్ళొచ్చు అటుగుండా. ఆ కనిపించేది గడియార స్తంభం బాపట్ల. దాని పక్కనే బాదం పాలు ఫేమస్గా ఉంటాయి, ఇప్పుడు చాలా మంది తాగుతారు. ఆ సైడ్ నుంచే సూర్యలంక బీచ్ రోడ్డుకి అయితే వెళ్ళొచ్చు. రైల్వే స్టేషన్కి అయితే వచ్చాను. నా బండి అయితే పార్క్ చేశాను. బండి పార్క్ చేసినందుకు డేకి అయితే ఫార్టీ రూపీస్ అయితే తీసుకుంటారంట. నేనైతే మార్నింగ్ పెట్టేశాను. నాకైతే ట్రైన్ టైము లేటుగా చూపించింది. నేనైతే టిఫిన్ చేసేసి స్టేషన్ లోపలికి అయితే వెళ్తున్నాను. ఈ ఎంట్రన్స్లో లెఫ్ట్ సైడ్ అయితే టికెట్ కౌంటర్ అయితే ఉంటుంది. ఇది విజయవాడ బిట్రగుంట ట్రైను. ఇదైతే ఇక్కడ ఆగింది. విజయవాడ అయితే వెళ్తుంది మార్నింగ్. నేనైతే నా ప్లాట్ఫామ్కి అయితే వచ్చేసాను. నాకైతే నెంబర్ త్రీ ప్లాట్ఫామ్ అయితే ఇచ్చారు. ఇదైతే మా ట్రైన్ వచ్చేసింది. నేనైతే నా టికెట్ బుక్ చేసుకున్నాను. నేనైతే నా సీట్లోకి వచ్చి కూర్చున్నాను. నాలాగా చాలా మంది అయితే ఎగ్జామ్ రాయడానికి అయితే చాలా మంది అయితే వెయిట్ చేశారు ఈ ట్రైన్కి అయితే. ట్రైన్ అయితే ఫుల్ అయిపోయింది, చాలా మంది అయితే నుంచున్నారు.
నేను కూడా కొద్దిసేపు వీడియో తీయడానికి అయితే నాకైతే కుదరలేదు. ఫస్ట్ అయితే ఇక్కడ నుంచి చీరాల అయితే స్టేషన్ అయితే వస్తుంది. స్టేషన్ అయితే తీయడానికి నాకు వీడియో కుదరలేదు రష్గా ఉండటం వల్ల. అక్కడ నుంచి అయితే నెక్స్ట్ ఒంగోలు అయితే వస్తుంది. ఈరోజు వెదర్ అయితే చాలా చల్లగా ఉంది, వర్షం అయితే అక్కడక్కడ పడుతుంది. ఇది అయితే ఒంగోలు ఎంట్రన్స్. ఒంగోలు స్టేషన్కి అయితే వచ్చేసాము. దీనికైతే ఒక పక్కే ఉంటుంది ఒంగోలు స్టేషను. ఒంగోలు స్టేషన్లో అయితే వన్ మినిట్ అయితే స్టాప్ చేశాడు ట్రైను. ఇక్కడ చాలామంది ట్రైన్ అయితే ఎక్కారు. ట్రైన్ అయితే స్టేషన్ నుంచి అయితే మూవ్ అయింది. నాకు ఇతనైతే ట్రైన్లో పరిచయం అయ్యాడు, పేరైతే ఆలీ. మేమిద్దరం ఒకే సెంటర్కి అయితే వెళ్ళాలి, ఎగ్జామ్ సెంటర్ నెల్లూరులో. అతను ఏ ఊరు అని అడిగితే మా ఊరు పేరు చెప్పాను. అక్కడ అయితే మాకు కూడా రిలేషన్స్ అయితే ఉన్నారు, మా మామయ్య వాళ్ళు అని చెప్పాడు అతను. ఆ కనిపించేది Ongole face college. Railway track పక్కనే నేషనల్ హైవే అయితే వెళ్తుంది. ఒంగోలు దాటినాకైతే టంగుటూరు అయితే వచ్చింది. ఈ ట్రైన్ అయితే ఇక్కడ ఆగలేదు. ఇదైతే టంగుటూరు రైల్వే స్టేషను. ఇదైతే సింగరాయకొండ. ఇక్కడైతే స్టాప్ అయితే ఇచ్చినట్టున్నాడు. స్టాప్ ఇక్కడైతే ఆగింది సింగరాయకొండలో ఈ ట్రైను. అక్కడ నుంచి అయితే మళ్ళీ ట్రైన్ అయితే వన్ మినిట్లో బయలుదేరింది. ఇక్కడైతే ఇది ఫేమస్ గుడి అయితే ఉందంట. ఆ కనిపించేదే ఆ గుడి, పేరైతే తెలియదు నాకు. పక్కా సీటు వాళ్ళు అయితే చెప్పారు అది ఫేమస్ గుడి అని ఇక్కడ.
ఇక్కడ కనిపించే అన్ని మామిడి తోటలు, ఇవైతే చాలా ఉన్నాయి. వందే భారత్ రైలు అయితే వస్తుంది. అది చూసి తీసేలోపు, వీడియో తీసేలోపు అయితే వెళ్ళిపోయింది. అన్ని అయితే క్రాస్ చేసి ఐదు బోగీలు అయితే ఉన్నాయి. జూమ్ చేసేటప్పుడు కనిపించలేదు. ఇది ఎంట్రన్స్ అయితే కావలి ఎంట్రన్స్ కనిపించేది. కావల్లో రెండు నిమిషాలు అయితే ఆగింది ట్రైను. అప్పటి నుంచి అయితే వెంటనే బయలుదేరింది. కావలైతే చాలా పెద్ద ఊరు, చాలా లాంగ్ అయితే ఉంది. కావలి నుంచి నైన్ థర్టీకి అయితే బయలుదేరింది. అక్కడ నుంచి నెల్లూరు అయితే వెళ్ళడానికి టెన్ థర్టీ అయితే పట్టింది టైము. నెల్లూరు అయితే ఎంట్రన్స్లోకి వచ్చేసాము. ఈ కనిపించేది అయితే పెన్నా నది చూశారు కదా, పక్క పక్కనే రైల్వే ట్రాక్ కనిపించేది పెన్నా బ్యారేజీ. నెల్లూరు రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసాము. మేమైతే దిగేసి మేమైతే ఎగ్జామ్ సెంటర్కి అయితే బయలుదేరాను. మాకైతే ఒక మేడం గారు అయితే సలహా అయితే ఇచ్చారు, ఎక్కడి నుంచి అక్కడికి వెళ్ళాలో, ఆ ముందు వెళ్ళే వాళ్ళే. నాకు ఎగ్జామ్ టైం ఉందని చెప్పేసి నేనైతే నెల్లూరు బ్యారేజ్ చూద్దామైతే వెళ్దామని బయలుదేరాను. ఇది కనిపించేదే రైల్వే స్టేషను. అక్కడ నుంచి అయితే ఆటో ఎక్కైతే ఎక్కేసాను. ఇదైతే రైల్వే బ్రిడ్జి పెన్నా నది మీద అయితే ఉంది. కనిపించేది పెన్నా బ్యారేజీ. మనమైతే అక్కడికైతే వెళ్దాము. అక్కడికి వెళ్తానికైతే ఇక్కడ నుంచి బై వాక్ అయితే వెళ్ళాను నేనైతే. దీన్ని నెల్లూరు బ్యారేజ్ అని కూడా అంటారు. ఇదైతే పెన్నా నది, ఒక సైడ్ నుంచి వాటర్ అయితే వెళ్తున్నాయి. దీన్ని అయితే కొత్తగా అయితే కన్స్ట్రక్షన్ చేశారు. పెద్ద పెద్ద గేట్లు అయితే పెట్టారు. చాలా బాగుంది చూడటానికి. వాటర్ అయితే చాలా తక్కువ ఉన్నాయి. ఒక పక్క నుంచి అయితే ఒక గేట్ అయితే వదిలేసి వాటర్ అయితే సైడ్ గుండా పంపిస్తున్నారు. నేను నుంచున్నది అయితే రైట్ సైడు నాకు కనిపించే గేట్లు. నేనైతే కొద్ది దూరం ఈ బ్యారేజ్ మీద అయితే నడిచాను. మొత్తం ఫిఫ్టీ దాకా అయితే పిల్లర్స్ అయితే ఉన్నాయి. నేను నుంచున్నది అయితే ఫార్టీ టూ పిల్లర్ నెంబరు. ఇంకా ముందు కూడా చాలా అయితే ఉన్నాయి. ఇక్కడ నుంచి మీ పక్కనే గుడి అయితే ఏదో ఫేమస్ ఉందంట, అక్కడికైతే వెళ్ళాను నేను.
ఈ గుడి దగ్గరికి అయితే మనం ఇప్పుడు వెళ్తున్నాము. కనిపిస్తున్నా కదా, ఇదైతే ఓల్డ్ అంట, చాలా పురాతనమైన గుడి. ఇక్కడ అడిగి నేనైతే చెప్పి తెలిసే చెప్పారు, ఇదైతే ఫేమస్ అని చెప్పేశారు. లోపలైతే చాలా బాగా అయితే ఉంది. ఇక్కడ మేలేతలకైతే కోలాటం అయితే ఆడుతున్నారు. ఇదైతే పెన్నా నది పక్కనైతే ఉంది. ఇక్కడ నుంచి అయితే బ్యారేజ్ అయితే బాగా కనిపిస్తుంది. ఎంత పొడుగు ఉంది అయితే అంత పొడుగు. ఇక్కడైతే అందరూ స్నానాలు చేస్తున్నారు. ఇక్కడ నుంచి అయితే లంచ్ టైం అయిందని నేనైతే లంచ్కి అయితే వెళ్ళిపోయాను. అదైతే మెయిన్ రోడ్లో అయితే ఉందంట. నాకైతే గణేష్ మెస్ అయితే బాగుంటుంది అని చెప్పారు. నేనైతే వెజ్ అడిగాను, వెజ్ అయితే బాగుంటుంది అని చెప్పి అక్కడికైతే పంపించారు. గుడి దగ్గర నుంచి అయితే మెస్కి అయితే బయలుదేరాను. ఇదే ఆ మెస్, గణేష్ మెస్. ఇదైతే ఫేమస్ అంట వెజ్కి. ఇక్కడైతే లోపల వీడియో అయితే పర్మిషన్ లేదంట. నేనైతే తీసుకొని తినేసేసి ఆటోకి అయితే బయలుదేరాను ఎగ్జామ్ సెంటర్కి. ఎగ్జామ్ సెంటర్కి అయితే వచ్చేసాను. ఇదే ఆ ఎగ్జామ్ సెంటరు. నాకైతే థర్డ్ షిఫ్ట్ అయితే ఇచ్చాడు. త్రీకి అయితే స్టార్ట్ అవుతుంది. షిఫ్ట్ అయిపోగానే నేనైతే బయలుదేరాను. ఇక్కడైతే ఫుల్ వర్షం అయితే స్టార్ట్ అయింది. అక్కడ నుంచి అయితే బయలుదేరేసి రైల్వే స్టేషన్కి అయితే వచ్చేసి రైలు అయితే ఎక్కేసాను. నేనైతే ఇంటికి వచ్చేసరికి అయితే వన్ అయింది. ఇదే బాపట్ల రైల్వే స్టేషన్. ఇక్కడికైతే వచ్చేసి దిగి ఇక్కడ నుంచి మా బండి తీసుకొని మా అన్నయ్య ఊరైతే వెళ్ళిపోయాను. Thanks for watching and please subscribe to my channel.